హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు RJR properties అండి. ఈ సైట్ వచ్చేసి ఎకరం 10 గుంటలు జామ తోట. లెఫ్ట్ రైట్ రెండు సైడ్లో మామిడి తోట ఉంటుందండి. మధ్యలో మనది జామ తోట. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.
Audio Jungle.
Form హౌస్లో ఉంటాయండి ఈ ఏరియాలో. మనకు యాదాద్రికి దగ్గర రాజపేట మండలం వస్తుంది, యాదాద్రి జిల్లా. జస్ట్ 65 కిలోమీటర్లు 70 వస్తుంది. ఇది జామ తోట. లోపల మంచిగానే ఉంది, చిక్కగానే ఉంది తోట. ఇందులో ఒక బోరు కూడా ఉందండి. ఇందులో ఒక బోరు కూడా ఉంది. మంచిగా డాంబర్ రోడ్డుకు తాళం, గేటుకు తాళం ఉంది. బాగుంది, సాయిల్ కూడా బాగుంది. ఇక ఖాతా కూడా కాసిందండి ఇది. సైట్ ఇది. తోట మెయింటెనెన్స్ బాగుంది చూడండి. ఇలా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. ఇది బౌండరీ మనకు, తోట బౌండరీ. ఇటు బౌండరీ, అటు బౌండరీ, రెండు తోటల మధ్యలో ఈ జామ తోట అండి. చెట్లు కూడా తక్కువ కొన్ని ఉన్నాయండి. ఒక బోర్ ఉంది. మొత్తం ఇది ఎకరం 10 గుంటలు.
30 ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. ఈ 30 ఫీట్ల రోడ్డు కూడా ముగ్గురు రైతులకే. ముందర గేట్ వేసుకున్నారు ముగ్గురు రైతులు కలిపి. అక్కడ గేట్ ఉంటుంది చూడండి, అది గేటే. దాని ముందర డాంబర్ రోడే, మళ్ళా అది డాంబర్ రోడే. ఆ నుంచి ఇక్కడికి 30 ఫీట్ల దారి. ఈ ల్యాండ్ ఇప్పుడు దాని గేటుకు తాళం వేసుకున్నారు. ఈ ముగ్గురు రైతుల దగ్గర 3 కీస్ ఉంటాయి అన్నట్టు. 30 ఫీట్ల రోడ్డు తీసుకున్నారు అన్నట్టు, అందరు కొనుక్కున్నారు ఇది. అయితే ఇప్పుడు అమ్మేటైన దగ్గర కూడా ఒక కీ ఉంటుంది. అంటే ఇది మనం కొనుక్కుంటే మనకు కూడా మన ఒక కీ వస్తుంది మనకి. జామ తోట ఇది. ఇగో ఈ మామిడి తోట జాలి ఫెన్సింగ్ ఉంది కదా, ఈ నుంచి ఇటే మళ్ళీ ఆ మామిడి తోట జాలి ఫెన్సింగ్ వరకు, అక్కడ వరకు. ఆ తాటి చెట్టు ఉంది కదా యువతలనే, ఇక్కడ దొడ్డు ఉంది కదా, ఇక్కడ వరకు అన్నట్టు.
చూశారు కదండి సైట్. ఈ సైట్కి సంబంధించిన ఇంకా ఏమన్నా పూర్తి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఫుల్ క్లారిటీగా మీకు వివరిస్తానండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నేను క్లారిఫై చేస్తాను. మళ్ళీ ఈ ల్యాండ్కి సంబంధించిన ఓనర్స్ తోటే డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుందండి. జెన్యున్గా ఉంటుంది ఏ విషయమైనా కానీ. వర్క్ కూడా బెటర్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే డైరెక్ట్ బయ్యర్ టు సిట్టింగ్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చండి. నమస్తే.